మెదక్ జిల్లా వెల్దుర్తిలో మండల సమైక్య మహాసభ నిర్వహించారు. మండల సమైక్య మహిళా అధ్యక్షురాలు రూపా ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి అధికారులు, మండల సమైక్య సభ్యులు హాజరయ్యారు. మహిళా సంఘాల అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన కార్యక్రమాలపై చర్చించారు. మహిళల ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
32% మాత్రమే ఉన్నది. సో దాన్ని మనం ఈ మంత్ ఎండింగ్ వరకు కనీసం అంటే దాదాపు ఒక 60% అన్న 60% బ్యాంక్ లింక్ తీసుకురావాల్సిందిగా మీ అందరినీ వీళ్ళందరినీ కూడా చెప్తా ఉన్నాను. ఓకే, అదేవిధంగా మన సిండికి సంబంధించిన అమౌంట్ ఎవరైతే మీరు ఇచ్చారో దానికి సంబంధించిన రికవరీ ఈ నెల మీరు యాక్షన్ ప్లాన్ ప్రకారం డైలీ ఉదయం 8 గంటల నుంచి ఫీల్డ్లో తిరిగితే మార్నింగ్ నుంచి 10, 11 గంటల వరకు అంటే అందరూ సంఘ సభ్యులు దొరుకుతారు కాబట్టి విలేజ్లలో వాళ్ళు దొరికినప్పుడు ఏదైనా రికవరీ ఉందో ఆ రికవరీ ప్రోగ్రామ్ పెట్టండి. మీరు పోయినప్పుడు మీ సీసీలో కూడా ఫోన్ చేయండి. ఫోన్ చేసే వాళ్ళు కూడా మార్నింగ్ అందుబాటులో ఉంటే వాళ్ళు కూడా వచ్చి రికవరీ కంప్లీట్ చేసుకుంటారు. సో ఈ విధంగా అదేవిధంగా ఇంకా మీరు చేయాల్సిన పని ఏంటంటే న్యూ ఎంటర్ప్రైజ్ సంబంధించింది ఏవైతే మరి షాప్స్ ఉన్నాయో ఆల్రెడీ మన కొత్తవి ఉన్నాయి, కొంచెం పాతవి ఉన్నాయి, పాతవి కూడా ఉన్నాయి కాబట్టి వాటి అన్నిటికీ ఫోటోలు తీసి మీరు ఆల్రెడీ గ్రౌండింగ్ స్టేటస్ ఈ నెల ఎండింగ్ వరకు అంటే ఎంటర్ చేయండి. మొన్నదాకా వాస్తవానికి రెడ్ జోన్ ఉండే, ఇప్పుడు ఆల్రెడీ గ్రీన్ జోన్కి వచ్చారు. సో కాబట్టి ఇంకా ముందుకు చేసి ఇంకా ఇంకా చేస్తే ఆన్లైన్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. హెచ్ఎల్పీ మీరు క్లస్టర్ లెవెల్లో ఒకసారి క్లస్టర్ లెవెల్ సీసీలు మీరు మీటింగ్ పెట్టుకొని సీలతోటి వాళ్ళకి హెచ్ఎల్పీకి సంబంధించింది ఏదైతే ఉంటుందో వాళ్ళకి నేర్పించండి. నేర్పిస్తే హెచ్ఎల్పీ కంప్లీట్ అయిపోతుంది. సో అదేవిధంగా మండల సమైక్య కూడా కేవలం 63,000 రూపాయలు మాత్రమే లాభంలో ఉన్నది కాబట్టి ఇప్పుడు ఏం చేసామంటే మండల సమైక్యకు ప్రతి గ్రామ సంఘం మెంబర్షిప్ ఫీజు అనేది 1,500 రూపాయలు చెక్ రూపంలో గ్రామ సంఘం నుంచి మండల సమైక్యకు ట్రాన్స్ఫర్ చేయాలి. ఎంత చేయాలి? 1,500 రూపాయలు. ఈ నెల మొత్తం అందరు ఎవరైతే ఇంకా మెంబర్షిప్ ఫీజు పంపలేదో వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామ సంఘం నుంచి 1,500 రూపాయలు ఆల్రెడీ మండల సమైక్యకు రావాలి. ఓకే, మండల సమైక్య వచ్చిన తర్వాత మండల సమైక్య నుంచి వాళ్ళు జిల్లా సమైక్య వెళ్తారు. సో కాబట్టి దయచేసి అందరూ కూడా ఇది రాసుకోండి. మీరు అందరూ కూడా ఈ నెల ఎండింగ్ వరకు అందరు కూడా 60% అన్న కనీసం కంప్లీట్ చేయండి. మీరు ఇచ్చిన టార్గెట్ ప్రకారం కంప్లీట్ చేస్తే మండలము మంచి పొజిషన్ ఉంటుంది. సెమీ రికవరీలో ఎవరు కూడా కేర్లెస్ చేయొద్దండి దయచేసి, ఎందుకంటే పైనుంచి చాలా ప్రెషర్ ఉంటుంది. మళ్ళీ అందరూ కూడా చేయాల్సింది ఖచ్చితంగా మీరే, గ్రామాలలో ఉన్న అధికారులు అంతా కూడా మీరే.
అందరికి జెండర్ జిల్లా కాదు, జిల్లా నుంచి స్టేట్ లెవెల్ రిసోర్స్ పర్సన్ చేస్తున్నా. ఎలాంటి చిన్న చిన్న పిల్లలకు పెళ్లి చేయొద్దని, ఏదైనా ఉంటే నాకు సంప్రదించాలని, మీకు ఏ సమస్య వచ్చినా హింస లేని కుటుంబాలు చేసేందుకు ఇప్పుడు మన స్టేట్ లెవెల్లో ఒక 4 మండలాలు తీసుకున్నారు. మొత్తం మన తెలంగాణలో కొల్చారం, నర్సాపూరు, శివంపేట, మెదక్ 4 మండలాలు పైలట్ గా తీసుకున్నారు. ఒక్కొక్క గ్రూప్ నుంచి ఒక్కొక్క సభ్యురాలు జెండర్ పాయింట్ పర్సన్ గా చిన్న సంఘంలో ఒకరు, గ్రామ సంఘానికి వస్తే 20 గ్రూపులు ఉంటే 20 మంది, మండలికి వచ్చే వరకు మళ్ళా మన మండల సమైక్యలో ఎన్ని వివోలు ఉన్నాయి 27, 28, 34 వివోలు, 34 వివోల నుంచి జెండర్ పాయింట్ పర్సన్ వస్తారు. అందులోకించి 10 మందిని వేస్తాం. ఏ సమస్య ఉన్నా అక్కడికక్కడే హింస లేని కుటుంబాలు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఇది చేసింది కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పటికీ 10,000 పైన కేసులు చేసినారు, మీకు తెలుసు. ఎక్కడైనా మన అక్క చెల్లెల కష్టం ఉంటే సంప్రదించాలని ప్రతి సోమవారం మండలిలో కూర్చుంటారు, మీకు కూడా తెలుసు. ఇప్పుడు ఏంటంటే ఇవాళ మీ అందరు చెప్పేది ఏంటంటే ఎక్కడ సమస్యలు వచ్చినా చిన్నతనంగా పెళ్లి చేయొద్దు, 21 సంవత్సరాలు వచ్చేటంత వరకు మనం అందరి పిల్లల్ని చదివించాలి, కిషోర బాలికలను కానీ సంఘాలు చేయాలి, మన ముసలి సంఘాలు చేయాలి. ఒకటే కాదు, మనం ఏంటంటే మా జెండర్ అనగానే ఎంతసేపు మొగడు పెళ్ళాలి సమస్య అనుకుంటాం. ప్రతి ఒక్క సమస్య మన అక్క చెల్లెలకు వచ్చేది, ఏ విషయంలో అయినా సరే ఎదుర్కోవడానికి కాదు, మనం సర్దుకపోవడానికి అని అనుకుంటాం. కొట్టుడు కామన్ అనుకుంటారు మనం, అది కాదు. దెబ్బలు పడద్దు, మనం తిరిగి మళ్ళీ వాళ్ళని అనొద్దు, మనం పడద్దు వాళ్ళని అనొద్దు. అదే ప్రతి ఒక్కరు అక్క చెల్లెళ్ళు అందరూ మంచిగా ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. హింస లేని కుటుంబాలు ఉంటేనే బాగుంటది, మన సంఘాలు బాగుంటాయి, మనం బాగుంటాం. మనం తిరిగి లోన్లు కట్టాలన్నా ఏం చేయాలన్నా మనం బాగుంటేనే మన వాళ్ళు బాగుంటారు, అందరు ఉంటారు. కాబట్టి అందరు సంప్రదించాలని సోమవారం సోమవారం మండలంలో కూర్చుంటాము. ప్రతి మండలంలో సోమవారం సోమవారం కూర్చుంటారు. మీ దృష్టికి వస్తే ఎక్కడెక్కడ చిన్న సంఘం వాళ్ళు చిన్న సంఘంలో.